Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మన రెగ్యులర్ లైఫ్కి వచ్చేసినాం. యాక్చువల్లీ ఆంధ్ర టూర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే కొంచెం ఫీవర్ అనిపించింది అక్కడ, అందుకని చెప్పేసి కొంచెం వ్లాగ్స్ మొత్తం కంటిన్యూగా తీయలేకపోయినాం. నిజానికి మస్తు అంటే మస్తు అంటే సూపర్ అంటే సూపర్ అనిపించింది. How's your feeling?
మంచిగా అనిపించింది. అంటే నేను కూడా ఎప్పుడు పోలేదు ఆంధ్రాకి, మంచిగా అనిపించింది. ఆడ అరటి చెట్లు అయినా కానీ ఇంకా కొబ్బరి చెట్లు అవన్నీ మంచిగా అనిపించింది.
కొబ్బరి చెట్లు, ఇంకా కాలువలు,
ఇంకా వాళ్ళ పద్ధతులు కానీ అవన్నీ మంచిగా అనిపించినాయి.
వాళ్ళ రిసీవింగ్ మాత్రం సూపర్ అసలు. నిజంగా వాళ్ళు మమ్మల్ని చూసుకునే పద్ధతి కానీ ఆ విధానం కానీ నిజంగా అసలు మస్తు అంటే మస్తు ఉండే. నిజంగా గోదావరిలకు కొంచెం ఎటకారం ఎక్కువ, దాంతోపాటు పట్టింపులు కూడా ఎక్కువే, దాంతోపాటు అది ఏమంటారు
ఏం
అది ఏమంటారు
ఏదో ఒకటి కానీ మంచిగా
తినడం కూడా అట్లే ఉంటుంది అన్నట్టు.
ఉమ్, అంటే టైం టు టైం మెయింటైన్ చేయడము.
అంతా మంచిగా ఉండే నిజంగా.
ఇట్లా మన సిటీలోనేమో మనం వచ్చి ఇష్టం వచ్చినట్టుగా ట్వెల్వ్ థర్టీకి లెవెన్ ఓ క్లాక్కి టిఫిన్లు చేస్తాము, కానీ అక్కడ అట్లా కాదంట. Early morning six thirty seven లోపు టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అంట.
Six thirty seven tiffin అయిపోవాలి.
కానీ మాకు lunch complete
ట్వెల్వ్ నుంచి వన్ వరకు lunch complete, seven to eight లోపల
six thirty to seven thirty లోపు నైట్ డిన్నర్ కూడా కంప్లీట్.
డిన్నర్ కంప్లీట్.
తర్వాత ఇక మీరు మీటింగ్ పెట్టుకుంటారు, మీటింగ్ ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో కానీ ఉన్న అన్ని డేస్ అయితే మంచిగా ఫుడ్ అట్లా అవన్నీ మంచిగా పెట్టారు. ఇక
యాక్చువల్లీ మా రిలేషన్ ఏంది,
మా రిలేషన్ ఏంటంటే ఆంటీ వాళ్ళు వీళ్ళు సిటీకి వెళ్ళినప్పుడు నుంచి ఇద్దరు పక్క పక్కనే ఉంటుండేనంట. అట్లా బాగా క్లోజ్ అయిపోయింది. మా ఇంట్లో ఏమైనా మాకు హ్యాపీనెస్ అయినా సాడ్ అయినా ఏదైనా మేము ఆంటీతో షేర్ చేసుకుంటాం. ఇంకా అత్తమ్మ అయితే మరీ ఘోరంగా ఇంకా ఎప్పుడు వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆమెకి ఫోన్ చేసి ఆమె కూడా మాట్లాడుకుంటూనే ఉంటుంది. ఆమెకున్న బాధలు మా అత్తమ్మ చెప్తుంది, మా అత్తమ్మకున్న బాధలు ఆమె చెప్పుకుంటుంది. సో అట్లా మా పరిచయము మా రిలేషన్షిప్ మొత్తం ఇట్లా పెరిగిపోయింది అనమాట. అందుకనేసి పెళ్ళికి ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే శేఖర్ పెళ్ళికి వచ్చింది, జ్యోతి పెళ్ళి అప్పుడు కూడా వచ్చింది, శేఖర్ పెళ్ళి అప్పుడు వచ్చింది అత్తమ్మ. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా ఏమైనా సరే ఆంటీ అయితే కంపల్సరీ అటెండ్ అయిపోతుంది. ఇక మన ఫ్యామిలీ అని మనతోటి ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళ ఫ్యామిలీకి మనం కూడా కలవాలి కదా. అందుకని మేమైతే వెళ్ళేసి వచ్చినాము ఆంధ్రాకి. మా టూర్ అయితే
సబ్స్క్రైబర్స్ అనుకున్నారు, సబ్స్క్రైబర్స్ కాదు, ఇక ఓన్ ఫ్యామిలీ అన్నట్టు ఆ విధంగా.
ఆ పెళ్లి కొడుకు మాకు
కాకపోతే ఇలా జూనియర్,
మా జూనియర్, మా స్కూలే, వాళ్ళ అక్క కూడా మా స్కూలే, ఆయన కూడా మా స్కూలే.
ఇలా స్కూల్ సేమ్, ఇలా స్కూలే, వీళ్ళ జూనియర్.
మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు స్కూల్ నుంచి. సో అట్లా అట్లా అయితే పెళ్ళిలా మంచిగా ఎంజాయ్ చేసినాము. కానీ ఈయననే కొంచెం సిక్ అయిపోయి ఉన్నాడు.
కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం ఉండే, పోతున్నప్పుడే కొంచెం డల్ డల్గా ఉండే, ఇప్పుడు కూడా ఇంకా సెట్ అయినట్టే అనిపిస్తూ ఉంది. చూద్దాం ఈ టూ త్రీ డేస్ కనుక వినలేదనుకో ఆరోగ్యం, ఇంజక్షన్లు సటా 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 బాడీలో గుబ్బులు ఎట్లా ఎక్కించుకుందాం ఇక, అట్లయితే సెట్ అవుతట్టున్నా. ఈ హెయిర్ ఏమో నాది చూడురి, వైట్ హెయిర్ అయితే వస్తలేదు, కాకపోతే నల్ల హెయిర్ అయితే వస్తుంది, కానీ ఈడ కొంచెం ఎక్కువ వస్తుంది అనుకుంటే వస్తలేదు.
నల్లేరైతే వస్తుంది.
చూద్దాం ఈ ఇయర్ నేను మంచిగా వెంకటేశ్వర స్వామిని మంచిగా మొక్కున్నా, మంచి ఇయర్ రావాలని చెప్పేసి చూద్దాం.
అమ్మా దేవుడా,
ఒకవేళ వచ్చింది అనుకో లైన్ పట్టురిగా తిరుపతికి.
వస్తూ వస్తూ డీమార్ట్ కూడా చేసుకొని వచ్చేసినాం. దాదాపు టూ మంత్స్కి సంబంధించి మొత్తం ప్యాకెట్లు అన్నీ తీసుకొని ఫిక్స్ అయ్యి వచ్చేసినాం. ఏం తింటున్నావు? ఏదో తింటున్నావు గాను బిస్కెట్ తింటున్నావా?
బిస్కెట్.
ఎందుకు టైం అయిందా?
అలా ఓపెన్ చేసి కనబడ్డాయి.
ఏ వచ్చేటప్పుడు అంకుల్ తీసుకుంది.
కాదురా, మేమేమనుకున్నాం తెలుసా, మేం బ్లాక్ అయిపోయినాం అనుకున్నాం, అందరు మమ్మల్ని అంటారు.
ఏ నిజంగా మేము మస్తు బ్లాక్ అయిపోయినామంట అందరూ అంటారు.
నిజంగా బ్లాక్ అయిపోయినా కదా, చాలా బ్లాక్ అయిపోయినాం.
నేనే అన్న, పిల్లలు కూడా ఓ మరి ఘోరంగా అయ్యారు, వీళ్ళు పక్కగా అయ్యారు, బ్లాక్ అయ్యారు.
ట్రావెల్ ట్రావెల్ ఎంత ఘోరం తెలుసా ట్రావెల్ చేయడం అనేది.
అది బయట చేస్తాడు కార్లో పోతా
కార్లో పోతే ఇంత అనిపించలే, గుజరాత్ అంతా పోయినా కానీ అంత అనిపించలే.
అయితే ఆగు బేటా, మ్యాటర్ అది కాదు. మీకు అక్కడ ఉబ్బరిచ్చిందా?
అవును
ఆ వెదర్కి ఈ వెదర్కి ఎఫెక్ట్ అయ్యి నీకు అట్లా అయింది. కానీ ఇంకోటి ఆడ ఎండలు బాగా కొట్టినాయి, అందుకని మీరు నల్లగయ్యారు.
అవును. ఏంటంటే
లేదనుకో మరి మరి మనము ముంబై పోయినాం, మహారాష్ట్ర పోయినాం, గుజరాత్ పోయినాం, ఏమైందా ఎట్లా పోయినాం అట్లా వచ్చినాం.
నిజంగా
ఏమైంది ఎవరికైనా?
అంటే కార్లో ఉన్నాం కాబట్టి.
నిజంగా మరి
కార్లో పోయినా కానీ ఎండ కూడా ఎక్కువ లేదు, మరి నార్మల్గా ఉంది అప్పుడు అది పొజిషన్.
అవును,
ఆడ ఈ టైంకి కూర్చున్నా కానీ ఏడ గాలి వస్తుందా, ఫ్యాన్ల కిందనే మొత్తం.
చెమటలు ఇట్లా కాలొస్తున్నాయి.
ఆడ ఎప్పుడైనా అంతే, మనం పుష్కరాలు పోయినాం, పెళ్ళికి పోయినాం, ఎన్నిసార్లు పోలేనా ఆడికి అట్లనే.
అయితే చాలాసార్లు పోయినాం ఆంధ్రాకి, కాకపోతే మొదటిసారి చూపించినాం.
వీడియో అప్పుడు వ్లాగ్స్ లేకుండే కదా మనం.
అందుకనే మొద అప్పుడు వ్లాగ్స్ లేకుండే.
కానీ ఇంకోసారి టూర్ పోతాము. ఎట్లా అంటే కార్ తీసుకుని పోతాము.
కా <laughs> మీరే మిస్ అయ్యారు అనవసరంగా.
పోదాం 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 కాదు పోదాము. ఎట్లా అంటే మొన్న అనుకున్నాం కదా మనం ప్లానింగ్, కాకినాడ, రాజమండ్రి, పిట అయ్యో ఆ ఏరియా
అవును, పిఠాపురం
ఆ ఆ ప్లేసెస్కి పోవాలంటే ఇప్పుడు కొంచెం వానాకాలంలో పోయిందే బెటర్ అనిపిస్తుంది.
మొత్తం.
వానాకాలంలో తిరగలేవమ్మా ఆ రోడ్లు.
కానీ వానలు పడుతుంటాయి ఈ చలికాలంలో పోతే
ఇప్పుడు చూడు, ఇగో ఇట్లా ఉంటుందా ఆంధ్రప్రదేశ్, ఇట్లా ఉంటుంది కదా.
అవును,
ఇగో ఈ బార్డర్ మాత్రమే పోదాం, అంటే ఓన్లీ సముద్రం బార్డర్ మాత్రమే పోదాం.
అట్లయినా కూడా నాలుగైదు రోజులు పడుతుంది.
కదే నా వన్ వీక్ పడుతా అన్న, వన్ వీక్ పడుతుంది.
అదే
మనం ఇలా మళ్ళీ ఆడికి ఆడనే స్టే చేయాలి, ఆడనే వండుకోవాలి, సేమ్ మళ్ళీ మన మన ఇల్లు లెక్కనే ఉంటుంది తెలుసు కదా.
అవును <laughs> అవును. బా, చాలా రోజుల తర్వాత కెమెరా
మస్తు డిఫరెంట్ అయింది అప్పటికి ఇప్పుడు ఆడ కూడా.
ఇల్లంతా దోడు దోడు ఏదో కొత్త ఇంటికి వస్తే ఎట్లా అనిపిస్తుంది.
పట్టుకొని ఇల్లంతా దోడు దోడు. నిజంగా పూజ, వావ్, కొత్తింటికి వచ్చినట్టే ఉంది నిజంగా. ఎప్పుడు పోతామో.
నేనే చేసిన పూజ రోజు, నిన్న నిన్న పూజ చేస్తే పూలు ఎట్లా అని చెప్పేసి కామెంట్ పెట్టారు.
అబ్బా మస్తు చేసినారా, ఆంజనేయ స్వామి మస్తుంది. అందుకని ఈరోజు పూలు పెట్టినా.
అయ్యా ఫ్రెష్గా మంచిగా నేను నిమ్మలంగా చేసిన. కానీ ఎంతైనా నించొని చేస్తే అంత మనస్తత్వం
నాకు అందుకనే కూర్చొని నాకు ఒక పూజ గది ఉండాలి.
పూజ గది ఉంటే గంట పడుతుంది మనకు, నిమ్మలంగా ప్రశాంతంగా చేయాలి.
నేను నాకు గంట పడుతుంది, నేను నిమ్మలంగా ప్రశాంతంగా రోజు పూజ చేసుకోవడానికి నాకు గంట పడుతుంది.
నాకు నాకు ఈరోజు అనిపించింది అమ్మాయి ప్రశాంతంగా చేయాలి పూజ అని. నిన్న మొన్న హడావిడి హడావిడి చేసేసిన, అట్లా చేసేసిన.
నిలబడి చేస్తే అనిపించేది,
ఈరోజు అవన్నీ పెట్టి మంచిగా క్లీన్ చేసి పెడితే టైం కావాలి, కానీ అంతసేపు నించోలేము మనం.
అందుకనే కూర్చోవాలి.
ఎవరైనా సరే పూజ రూమ్లో గుర్తుపెట్టుకో, కూర్చునే తట్టే పెడతారు, నించొని చేసేటట్టు పెట్టారు ఎవరైనా కానీ.
అవును అది ఇక వంటలు అయితే రెడీ అయిపోయినాయి.
ఈ ఈ సామాన్ అంతా టైం పడుతుందా?
ఇది వచ్చేసి రైసు, ఇది వచ్చేసి ఉప్మా, ఇది వచ్చేసి మళ్ళీ రైసు, ఇది వచ్చేసి ఏదో కర్రీ, కాకరకాయ కర్రీ.
ఉప్మా అది మా
ఇవన్నీ కూడా.
ఇది మళ్ళీ ఏమంటారు మళ్ళా?
అయితే ఇది ఒక సస్పెన్షన్ ఏంటంటే స్వప్న వాళ్ళ mother and father also came, వాళ్ళని కూడా తీసుకొని వచ్చినాం.
అత్తమ్మ మామ అత్తమ్మ మామ వచ్చారు.
రైట్, అవును.
కాదు మీకు మీకు ఆల్రెడీ కలిసిరు?
ఎందుకంటే
మేమే తీసుకొచ్చినాం, పోయి వాళ్ళ ఇంటికి పోయి తీసుకొని వచ్చేసినాం.
ఆహా, అటకనే వచ్చారు.
అంటే నాన్నకి కొంచెం ఫీవర్ వచ్చింది. ఇక అక్కడ వాళ్ళు వాళ్ళు చేసుకోనికే కొంచెం కష్టం అవుతుంది. ఇక అందుకని చెప్పేసి మా ఇంటికి అయితే తీసుకొని వచ్చినాము. ఇక్కడ ఏమన్నా అయినా కానీ ఎమర్జెన్సీ మనకు ఆర్వీఎం ఉంది కదా, అక్కడికి ఆల్రెడీ మాకు మా మమ్మీ కూడా చెప్పలేదు. మా డాడీని హాస్పిటల్ అడ్మిట్ చేసి అప్పటికి త్రీ ఫోర్ డేస్ అయిందంట. ఇక మేము అంత దూరంలో ఉన్నాము ఎందుకు అని చెప్పేసి చెప్పలేదు. సడన్ సర్ప్రైజ్ అని అన్నట్టుగా మాకు డాడీ బాగాలేడని చెప్పేసి చెప్పింది. సో ఇప్పుడైతే కొంచెం ఫైన్, మంచిగానే ఉన్నాడు. కానీ కొంచెం ఇక టైఫాయిడ్ జ్వరం అంటే తెలుసు కదా, అది పొద్దున వస్తుంటుంది, రాత్రికి వస్తుంటుంది. ఆ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త పడాల్సి వస్తుంది. అందుకని ఇక అక్కడ ఎవ్వరు కూడా లేరు. చెల్లెకి చిన్న పాప ఉంది, మళ్ళీ మమ్మీకి కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి మా ఇంటికి అయితే తోలుకొని వచ్చినాం మమ్మీని డాడీని ఇద్దరిని.
ఇక డాడీ కోసం అయితే ఉప్మా రెడీ అవుతూ ఉంది. ఈడ ఈడనేమో ఆకుకూర రెడీ రెడీ అవుతూ ఉంది.
ఆకుకూర
స్పెషల్ ఫ్రెష్ ఆకుకూర కడిగిన తర్వాత మిగిలిన ముక్కలేవి.
మిగిలిన ముక్కలు
నేను ఉతికిన బట్టలు మొత్తం అయితే శిరీష మర్చేస్తుంది. ఎండ మొత్తం ఈరోజు మళ్ళీ ఉతికిన బట్టలు జస్ట్ రెండు మూడు ఉన్నాయి.
ఎండిపోయినాయి అన్నీ.
జస్ట్ అంటే మేము ఉన్నాం కాబట్టి మా రెండు మూడు బట్టలే ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ బట్టలు ఘోరంగా అంటే ఘోరంగా అయితే పరిస్థితి.
అందరం ఉంటాం కదా.
అందరం ఉంటాం అప్పటికి.
అయిపో బాబాయ్ నమస్తే.
ఈడైతే తిననీకైతే మళ్ళీ మనలు రెడీ చేస్తూ ఉన్నారు. నువ్వు వెళ్ళాలి అప్పటి నుంచి
అందరూ అందరు తుకాలు వస్తారు, తుకాలు పోయారా?
పోయాల మనకు అది బో మళ్ళా
ఒడ్లు అంటేనే ఆడనే ఉన్నాయి ఒడ్లు, ఒడ్లు అట్టేయలే.
ఒడ్లు పట్టేయడానికి ఎంతసేపు అన్న బండ్లు వేసుకోతే సాయంత్రం తిరిగి వస్తాయి అవి.
ఆడ లైన్ ఎట్లుందో తెలుసా?
అదే నేనేమన్నా అందుకని పొద్దులు వేసుకోతే రాత్రి వస్తాయి. అది పక్కన పెట్టు. ఇప్పుడు తుకం కాదు, మనం తుకం పోసినా మనం లేట్ వేసాం కదా నాన్న,
తుకం పోసే పరిస్థితి ఏంది?
ఇద్దాం ఇంకో పది రోజుల తర్వాత.
మనకు చెరువు మొత్తం ఎండిపోతేనే పని. మరి మస్తు టైం ఉంది ఇంకా మనకు. అందరు వేసినాక కూడా లాస్ట్కు మనం వేయొచ్చు.
చెరువు అంతా పోయాక మేకలు ఎట్లున్నాయి, కుక్కలు ఎట్లున్నాయి,
మేకలు అన్నీ మంచిగానే.
అంత బాగానే
అన్ని మంచిగా ఉన్నాయా?
ఆ తడొచ్చ మేక మంచి పెద్దగా అయిందా అది.
అవునా?
ఇవాళ చూసినా నేను దాన్ని గుర్తుపెట్టిన.
అది కుక్క కరిచిన మాకని పడేసిరా?
అది అప్పుడే వాయ నేనే పడేసి వచ్చిన.
కమెంట్ వచ్చింది ఒకటి, పడేసిరా.
ఏ పడేసినాం అప్పుడే పడేసినాం.
చలో తిందామా?
ఇప్పుడైతే అన్నీ మంచిగా ఉన్నాయి. Okay done.
ఇంకో సాప తీసుకొస్తా స్వప్న.
సాప సరిపోదు. ఆ రెండు నాని ఓ my గాడ్
అది నెయ్యి పోయింది అనుకో తమ్మునికి లేని కూడా లేదు, మళ్ళీ పాల మీగడ దీనికి వారం రోజులు టైం పడుతుంది.
చూసినావా నానే? ఆమెకు నెయ్యి అంటే చాలా ఇష్టం అట
వేసుకొని తినని కానీ
కాదా నానే?
ఎప్పటి నుంచి నాకు ఇష్టం.
జారిపోయిందని పక్కకు పోతుంది.
తమ్ముని తమ్ముని మిగిలిన అన్నం తిన తింటుంది కానా, అది ఇష్టం ఆమెకు అప్పటి నుంచి. తీసుకురా పో నాన్న.
ఇంకా ఆవు బర్రె పెరుగు కాబట్టి
బర్రెది అది తెల్లగా ఉంటుంది,
తెల్ల తెల్లగా ఉంది. అదే మన ఆవుదైతే ఎల్లో కలర్ వస్తుంది, ప్యూర్.
ఆవు ఎల్లో కలర్ ఉంటుంది. అందుకని అదే ప్యూర్గా అన్న. తిందామా ఇక?
తమ్మునికి
తమ్ముడు కొడితే నువ్వు భయపడుతున్నావారా? ఇది తింటావా నాని? తినరా, బాగుంటుంది ఇది.
తినరా బాగుంటుంది ఇది,
నైట్ నా పొద్దుగాల వేసింది పిన్ని. హలో, నువ్వేం తింటావు ఇప్పుడు?
తినదట.
నెయ్యి, ఉప్పు, అన్నము. తాతకి ఇది అయిపోయాక ఇది వేసుకుంటా.
సరే దా మరి, తర్వాత కదా అయిపోయినాక ఇది వేసుకుంటావా? మేము తింటున్నాం మరి, దా కూర్చో, నువ్వు కూర్చో.
అంటే మేము వస్తామని తెలుసా మీకు?
కావాలా?
మేము
పొద్దుగాల ఫోన్ చేసినా నీకు నేను.
టిఫిన్కి టిఫిన్కి అంతామనుకున్నా.
ఏ టిఫిన్కి శిరీష ఫస్ట్ టైం చేసిన శిరీష, అందరిలోకి ఎక్కువ వచ్చింది. ఇది కొద్దిగా తింటేనే కడుపు నిండిపోతుంది. మేము తక్కువ తక్కువ నేను అందరం అట్లా ఏం పొద్దుగాల మిగిలింది మాకు.
ఉప్పు.
సోఫా నాదిరా తాత,
సోఫా Sofa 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 sofa.
సోఫా నారా తాత.
తాత ఆడుతా, నేను స్నానం చేసుకున్నాం పోదాం.
సరే
ఏడుగంట
చెప్పులు తెచ్చుకోపో.
ఏడికి బయటికి వెళ్తున్నాడు? ఏడికి రా క్రియాన్స్.
తాత పోతుండగా
చెప్పులు తెచ్చుకో.
తాత నువ్వు రెడీ అనగానే ఇద్దరు రెడీ ఎరుకొచ్చారు.
కథం పో కాదు నేను పోతున్నా అని చెప్పిండు అంతే. కథం నాని అడుగుకొచ్చింది, అటుకెళ్ళి అడుగుకొచ్చిండు. ఆడైతే చెప్పులు వేసుకోకుండా వెళ్ళిపోయిండు ఆడికి
వేరు వేరు మళ్ళా.
లోపలికి. అవు
బాయ్
చెప్పులు తెచ్చుకో.
బాయ్. తమ్ముని కారా చెప్పులు అవి ఆయనకై తమ్మునికి తమ్మునికే తమ్మునికే ఇగో లోపల సామాన్ దొరుకుతున్నట్టుంది, తీసుకొచ్చి అంత గందరగోళం చేస్తున్నారు.
పాంపర్స్ తెచ్చి బయట పడ్డ
ఏ తమ్మునికి చూసేనా నాని కింద పడతావు ఆ తొక్కదు ఎప్పుడు.
అది దొక్కద్దు, పడతావు పడతావు.
తాతకే మరి, తాత కాదు నాని క్రియాన్స్కి.
దా నేను నేను బీ వస్తా.
ఏ షెడ్ కాడికా
నువ్వే షూ వేసుకున్నావా? ఇవి వాడుతున్నారు అసలు ఇవి?
ఏవి? ఏ వాష్రూమ్ చెప్పులు అవి? వాష్రూమ్ అవి జారకుంటాను తీసుకొచ్చిన.
ఇవి వేసుకుంటా మరి.
వేసుకో.
ఏ
ఒకటే పరాలి వాడు షూస్ అయ్యంగానే. బాయ్ క్రియాన్స్. బాయ్ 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 బాయ్.
ఇగో బాబాయ్ బాబాయ్ ఒక్కటి తిరిగా ఒక్కటే తిరిగా చెప్పులు వేసామనుకో ఉడుకుతాడు.
బాయ్.
అన్నాడు మరి నువ్వు కూడా రాయిగా రావా నువ్వు?
అరే తెలుసా రా నీకు తోవా
ఆడు తెలుసానికి
తోవ తెలుసు తమ్మునికి,
మర్చిపోలే రాడు.
ఏ ఆడుకు షెడ్ దాకా పోతారు అన్నాడు, మర్చిపోడాడు.
మర్చిపోలేడు.
ఇప్పుడిప్పుడే తెలివి వస్తుంది ఆను కూడా. కాగా పా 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 పోం పైగా.
వస్తుంది.
కోళ్ళను చూసి భయపడుతున్నాడు.
ఏ వదిలిపోతుంది.
కాగా ఎవరు వచ్చినా మరుగుతుంది ఇప్పుడు అది. అందుకనే ఎంట్రన్స్ కట్టేసి పెట్టేసిన. నైటు నాన్న పప్ప గంజిలే అని పెట్టలేదు దానికి. రాత్రి నేను లైట్ పెట్టుకొని వస్తు ఏమో నన్ను లైట్ నా ముఖం చూపెట్టేదాకా ఉరింది అది. అంటే గుర్తు పెట్టేంత వరకు ఎవరా అనుకోని
ఎవరు అనుకున్నా
నేను అయిపోయినా
గిరి చూడకు రేయ్ బోబో అరే ముని రే రే
ఏ క్రియాంష్
ముని కొడతాడు ఇప్పుడు.
దరు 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 నాన్న దరు నాన్న అది తీస్తాడు దరు దూరంకి వెళ్ళి వాళ్ళ దగ్గరనే ఉంటుంది అది గుంజు ఎగురుతుంది మీదికి.
జరుగు అగో ముని అడగు. అబ్బో
అగో అగో ఎగురుతుంది బాబా దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట.
బాగున్నావా అని అంటదిరా.
అగో ఎట్లా గుంజుకుంటూ గుంజుకుంటుంది అది.
బాగున్నావా ఎట్టున్నావు, బాగున్నావా ఎట్టున్నావు, బాగున్నావా ఎట్టున్నావు.
ముని
ఏ Muni how are you, how are you.
నువ్వు దగ్గర రావుగానా
ఓ అమ్మో ఇంత హైట్ ఎగురుతుంది రా అది.
మరి ఎగురుతుంది మీద కాలు పెడతా తెలుసా. ఎట్లా అంటుంది?
నేను ఫీల్ అయిపోయినా మొత్తం బిర్యానీ.
పెద్ద అయినా ఫీల్ అయిపోయినావారా? వెరైటీ మాట్లాడుతున్నారు నువ్వు మొత్తం పెద్ద అయినా కొద్ది
అరే అయితే కుక్క పూరు పూరి నాటుంది అది.
ప్యూర్ నాటు మరి పట్టి పీకిందంటే నా స్వామి రంగా
వేరేటోళ్ళ ఇంకొకరు రానేది కాదు.
రాని. పొద్దుగాల నేను దీన్ని మంచిగా చేతుల మీద ఇట్లా సంకలు పెట్టుకుని పోయినా మంచిగా కూర్చుంది బండి మీద.
ఇంకొక ఇంజక్షన్ ఇప్పిస్తే మస్తు సెట్ అయిపోతుంది.
ఇలా లేకుండా డాక్టర్ రేపు పోయి ఇప్పేయాలి. ఇక.
ఇదేందా ఇది మరి ఇంత పట్టే?
ఏ ఇగో ఇదంతా తింటుంది కానీ ఈ కవర్ వీకేయాలి నాయన. ఇగో ఈ కవర్ మొత్తం తీసి ఇగో అట్లా ఎట్లా పోతున్నాడు మళ్ళీ డైజెస్ట్ కదా వీటికు.
అయ్యా తీసేయాలి మరి.
ఇది ఇప్పేసాను నేనేమనుకున్నా అంటే నువ్వు వచ్చినాక ఇది తీసేసి ఆ మామూలుది ముళ్ళుగా వచ్చింది అవుతుందా ఇక దానికి ఇప్పటే ఓ రోజు నువ్వు బలంటానికి ఎంత పోసినావు అప్పుడు?
ఇదానికి కుంటుతుంది ఏందే? పెద్దగా అయిందిరా పిల్లలు. Two M L
two ఎంఎల్నా? నేను అదే కంటిన్యూ చేసిన మరి.
అంతే పోయాలి.
రోజు పొద్దులు టూ ఎంఎల్ వస్తున్నా, మంచిగా సెట్ అయిపోయింది అది.
కానీ అన్నిటికీ విటమిన్ అవి లివర్ టానిక్ పోయాలి మళ్ళీ.
లివర్ టానిక్ పప్పు ఈరోజు అన్నాడు కానీ ఆడ హాస్పిటల్ లేకుండా మళ్ళీ వండి మడకలు తీసుకురావాలి ఇక. తీసుకొచ్చి రోజు పొద్దులు అదే.
అదే అయినాయి
అరే నువ్వు గ్యాప్ ఇచ్చినావు కదా, నీకు అట్లా అనిపిస్తుంది.
అదే అయినాయి ఆరు రోజులలో
ఆ తడచ తడచిన మేకకు తేలాడు, అది మస్తు పెద్ద అయిందన్న. నాకు అది ఇన్ని రోజులు నేను గుర్తుపట్టలే.
ఇది లేపలే.
ఇది అదే కదా, ఇది అదే. ఇప్పుడు లే మస్తు బరువు అయింది అది. అప్పుడు చెంగడ బింగడ ములుగు మొత్తం తిప్పించింది నన్ను బాగా.
కానీ ఇంత అనుకుంటే ఇంకా ఇంత
ఏ ఈ టైం పడుతుంది.
పాలు తాగుతుంది, పాలు తాగుతుంది, పాలు తాగుతుంది, పాలు తాగుతుంది.
ఏమంటున్నావు?
ఆ చిన్న మేకను పట్టుకుంటావారా క్రియాంష్?
అమ్మలకు భయం అవుతుంది చిన్న మేక నట్టుకుంటే.
నువ్వు కాతీరా తమ్ముడు, పోతావా?
బాబాయ్
అది వస్తుంది.
ఆమె ఎట్లా భయపడుతుంది చూడు, ఉత్తనే భయపడుతుందా అన్న? తీసుకురా తీసుకురా, క్రియాన్స్ గాని పట్టిద్దాం. క్రియాన్స్ గానికి ఏ దగ్గర తీసుకుంటే ఇంకా అలవాటు అవుతుంది, మనం పట్టుకుంటూ వస్తారు వాళ్ళు కూడా.
ఏ వద్దు, భయపడిస్తుంది భయపడుతుంది.
తీసు తీసుకోనా తీసుకో ఒకసారి తీసుకో.
పెద్దగా అయింది అది మంచిగా
ఇక్కడ నన్ను ఇక్కడ తెగబడుతుంది మళ్ళీ పొద్దుగా
దా ఇంక
దొరకదురా మళ్ళా.
దొరకదు.
ఇప్పలే కదా, ఏ మేకలు ఇప్పలే కదా, ఆ లోపల ఉన్నాయి, ఏం కాదు.
ఓకే అనిసిపోనా టచ్ చేసుకోపోద్దని
చేసుకో.
భయపడతారా భయపడతారా అన్నాడు.
వద్దు.
వదిలేసా వదిలేసా వదిలేసా.
పోయినాయి తాత పోయిండా వీటిలో మరి
పోయిండా తాత? తాత ఏడ్రా తాత? అటు పోయిండా? అయ్యా దా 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 పోయినాయి నాన్న అవి.
ఆగు, తెల్లమేక అనిపిస్తుంది.
దా తాత కొట్టుకొని పోయిండు.
పోయినా మళ్ళీ వస్తుంది.
పై పోదాం పో, మనం కూడా పోదాం.
వద్దు.
షెడ్ క్లీన్ చేసి పోదాం సరేనా? అవు క్రియాన్స్ పిలుస్తుండే. బాయ్ చెప్పు తాతకు, బాయ్ చెప్పు.
బాయ్ తాత.
బాయ్.
యాలు జంపాలు ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి?
ఇప్పటించే ఉయ్యాలో చంపాలో ఉయ్యాలో చంపాలో
హలో జంపాలు ఉయ్యాలు జంపాలు.
మంచిగా ఊతుండ్రు రైడు.
మంచిగా ఊతుంది కదా.
చలారా దిప్పల్లా
చాలా దింపల్లా ముందు దగ్గర పోతావా? ఇక మున్యాడైతే అప్పటి నుంచి ఈయనే వస్తుంది,
తినేసిందిరా.
తినేసింది. బొబ్బు అంటది ఇప్పుడు మళ్ళా
హే దాని దగ్గర ఒక అంటది.
అంటది మరి. బాబాయ్ ఏమయ్యడం బాబాయ్ ఏమయ్యడం నొక్కుతుండు, షెడ్ మొత్తం క్లీన్ నొక్కుతుండు.
అయిపోయిందారా?
నువ్వేమో నాకు ఇక్కడ డోర్ పెట్టి పోతావారా?
ఇగో ఈ తాళం వేసి వచ్చిన,
బయటికి రావద్దనుకుంటున్నావు నన్ను?
ఈడ ఇట్లా కింద తాళం వేసి వచ్చిన.
సరే ఇది నువ్వు చేసినాక వస్తాను నేను, సరేనా? సరేనా?
నువ్వుకే శంకరా సరేనా?
సరే.
ఇగో తమ్ముడైతే తమ్ముడైతే మళ్ళీ మళ్ళా మంచి ఊతుండు ఊతుండు.
ఆ కాలు పైకి లేపుతుండ్రు ఇంకో.
ఆగు.
చూడు, అయ్యా ఊతుడు మళ్ళీ ఊతుడు. ఫోన్ మీద పెట్టావు అనుకో, డాడీ కొడతాడు కిదే వచ్చి మరి.
చాలు చాలు తీరా. వద్దు వద్దు, పానం తిరుగుతుంది ఎక్కువసేపు ఊగితే. దా
నేనేమో గివి తెచ్చుకున్నా.
అవి తెచ్చుకోవద్దు నాని. శేఖర్ అదంతా వీకేయాలరా.
నేను ముగ్గేసి ఇప్పుడు
ఓ బంగారమ్మ కింద పడతావే. ఓ క్రియాంశ నాన్న. ఏ మునయ్. ఓ ఓ క్రియాంశ చెప్పులు ఇప్పురా, అట్లనే వస్తావారా? అయిపోలే సప్న సదరడం.
చాలా ఉన్నాయి బాబా అని.
చాలున్నాయా? మొత్తం కవర్ల సౌండ్ వస్తుంది. ఆ కవర్ ఎందుకు నాన్న అట్లా చేస్తున్నావు కవర్ని?
నేను తింటా.
ఇప్పుడు నేను కూడా తింటా.
నాకు ఆకలేస్తుంది, మోకాలు నొప్పులు వస్తుంది.
ఆకలేస్తుంది, మోకాలు నొప్పులు వేస్తుంది.
ఎడికి పోయినావు నువ్వు ఇంతసేపు?
షెడ్ కాడికి పోయినాం, అన్నీ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా మీకు?
ఎంతసేపు పెడతారు ఛార్జింగ్? హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు అయిపోయింది. అన్నీ మంచిగా ఉన్నాయి.
నేను చార్జర్ చూడలే. డబ్బాలన్నీ ఖాళీ అయినాయిగా, అన్నీ నింపి పెట్టినా.
అన్నీ నింపి పెట్టినావా?
ఒక్క డబ్బా కూడా ఫుల్ లేకుండా తెలుసా,
ఇవన్నీ నింపి పెట్టినావా?
అన్ని డబ్బాలన్నీ ఖాళీ అయినాయి.
ఓకే ఓకే. ఇంకేమైనా ఉన్నాయా చదిరాల్సిన? అన్నీ అయిపోయినాయా?
అగో
డీమార్ట్కి మొత్తం కంప్లీటా?
డిమార్ట్ అన్నీ అయిపోయినాయి కానీ బట్టలు ఉన్నాయి.
కవర్లు చూడు,
బట్టలు రేపు చదువుతా, ఈరోజు ఏం చదవను.
వ్యాజ్లేం పెట్టుకో, పలిగిపోతున్నావు మొత్తం.
ఏ ఆ నీళ్ళకి ఈ నీళ్ళకి ఇర్రు మాటలు బావంతా గలీజ్గా ఉన్నా నా నాకే నచ్చుతలేదు.
నువ్వే అట్లా అంటే నేనేమనాలా?
ఇగో
అందుకనే ఆ వ్యాజ్లైన్ తెచ్చినాక ఆ వ్యాజ్లైన్ పెట్టుకో. ఇవన్నీ చదివేస్తే అయిపోతున్నాయి మరి. ఇంకోటి ఇంకో బ్యాగ్ కూడా ఉండగా
అయిపోయినాయి అన్ని బ్యాగులు.
మొత్తం అయిపోయినాయా?
ఖాళీ కవర్లు తీసి డస్ట్బిన్లో పడేయాలి, బుడ్డోని ప్యాంపర్స్ తీసి ఆడ పెట్టాలి. బట్టలు ఉన్నాయి కానీ అవి రేపు చదువుతాయి, అలా చదరా. ఓపిక అయిపోయింది.
నశించిపోయిందా?
ఆల్రెడీ టైం కూడా త్రీ థర్టీ అవుతుంది. మళ్ళీ బట్టలు బాసాలు ఆ పని ఈ పని సరికి మళ్ళీ చీకటి అవుతుంది.
Wow, three thirty త్రీ థర్టీ నిజంగా శేఖర్ ముట్టిస్తే చూసిన అర్కత్ బర్కత్ మా ఇంట్లో శేఖర్ ముట్టిస్తే అర్కత్ బర్కత్ ఉంటుంది అన్నట్టు. దీపం ఇంకా కొండెక్కలే.
అల్లే పొద్దున వరకు ఉంటుంది బావ, పొద్దున వరకు గాలి లేదు కాబట్టి ఉంటుంది.
అదే ఏదో ఒకటి అర్కత్ బర్కత్ అవుతుందాలే.
అరకత్ బరకత్ దాన్ని అన్నారు బావ, బియ్యం బియ్యంలోనే వస్తాయి అరకత్ బరకత్ అనేది.
ఆహా.